హాయ్ అండి, welcome to Thanmayi studio. ఈరోజు మనము మెత్తగా తెల్లగా సాఫ్ట్గా ఉండేటువంటి ఇడ్లీలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి ఎలా ఉందో, స్పాంజ్ లాగా సాఫ్ట్గా తెల్లగా వచ్చాయి. సో ఈ విధంగా రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని పాటించినట్లయితే సాఫ్ట్గా ఇడ్లీలు వస్తాయి. ఫస్ట్ మనం వన్ కప్పు మినప మినపప్పును తీసుకోవాలి. తీసుకొని కడిగి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత వన్ వన్ కప్పుకి త్రీ కప్స్ ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. దాన్ని మనం పప్పు గ్రైండ్ చేయడానికి ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకొని పప్పు గ్రైండ్ చేసిన తర్వాత నీటిని మొత్తం ఇలా పిండేసుకొని చేత్తో బాగా పిండేసుకొని గ్రైండ్ చేసినటువంటి మిశ్రమంలో కలిపి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడాను వేసుకోవాలి. సో సోడాను వేయడం వల్ల మనకు ఇడ్లీలు సాఫ్ట్గా మరియు మెత్తగా తెల్లగా రావడం జరుగుతుంది. ఈ రెండింటి మిశ్రమంని మనము కలిపి రాత్రంతా పెట్టినట్లయితే మార్నింగ్ ఉదయం లేచి చూసేసరికి ఈ విధంగా సాఫ్ట్గా పిండి రెడీ అవుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో. సో ఇలా సాఫ్ట్గా వస్తే మన ఇడ్లీలు మెత్తగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఇడ్లీ పాత్రలలో పెట్టుకుందాము. నేను ఆల్రెడీ ఒకసారి పెట్టాను, ఇప్పుడు సెకండ్ టైం పెడుతున్నాను. సో ఈ విధంగా ఇడ్లీ పాత్రలలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒకసారి ఆ రాడ్ను పట్టుకొని ఇలా పైకి కిందికి ట్యాప్ చేసినట్లయితే మనకు దాంట్లో మిశ్రమం అంతా ఒకేలాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా అన్ని పాత్రలలో పెట్టుకోవాలి. అన్ని పాత్రల్లో పెట్టుకున్న తర్వాత మనము ఇడ్లీ కుక్కర్లో కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో ఈ పాత్రల్ని పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత తీసి చూసినట్లయితే చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండేటువంటి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఈ ఇడ్లీలను ఒక స్పూన్తో తీసి చూద్దాము. చూడండి ఇప్పుడు ఈ ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, తెల్లగా హోటల్లో చేసిన దానిలాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. అట్లు టిప్స్ పాటించినట్లయితే ఈ విధంగా సాఫ్ట్గా తెల్లగని ఇడ్లీలు వస్తాయి మనకు. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.